telangana వ్యాప్తంగా నిలిచిపోయిన రిజిస్ట్రేషన్లు. అవును, telangana వ్యాప్తంగా రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా నిలిచిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. telangana వ్యాప్తంగా రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా నిలిచిపోయాయి. telangana వ్యాప్తంగా రిజిస్ట్రేషన్లు తాత్కాలికంగా ఆగినట్లు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు తెలిపారు. సాంకేతిక సమస్య కారణంగా మధ్యాహ్నం నుంచి అంతరం ఏర్పడిందని తెలిపారు. రిజిస్ట్రేషన్కు ఆధార్ లింకు లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తినట్లు కూడా చెప్పారు. యుఐడిఏఐలో ఈకేవైసీ వెరిఫికేషన్కి సంబంధించి సాంకేతిక సమస్యగా చెబుతున్నట్లు అధికారులు అయితే దాన్ని పరిష్కరించేందుకు సాంకేతిక నిపుణుల ద్వారా ప్రయత్నిస్తున్నట్లయితే తెలిపారు. రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వారు సాంకేతిక సమస్య కారణంగా ఇబ్బంది పడ్డారు. సమస్య పరిష్కారం అయితే ఇక్కడ అయితే వేచి ఉన్న వారి రిజిస్ట్రేషన్ వెంటనే పూర్తి చేస్తామని, రద్దీగా ఉన్న కార్యాలయంలో శుక్రవారం రావాల్సిందిగా ఇప్పటికే ఇక్కడ మెసేజ్లు అయితే పెట్టినట్టుగా కూడా చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే telangana లో మొత్తం రిజిస్ట్రేషన్ అన్ని తాత్కాలికంగా నిలిచిపోవడం అయితే జరిగింది. సో ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత మనకి రిజిస్ట్రేషన్లు అయితే మళ్ళీ అయితే అవుతాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.